అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
రాజకీయ ఉద్యోగం వెంటనే.
నియమించాలి వైస్ ఛాన్సలర్ వెంటనే.
నియమించాలి,
నియమించాలి. యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు వెంటనే. నియమించాలి, నియమించాలి. యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ వెంటనే. నియమించాలి, నియమించాలి. కాంగ్రెస్ హటావో, తెలంగాణ బచావో. కాంగ్రెస్ హటావో, తెలంగాణ బచావో. కాంగ్రెస్ హటావో, తెలంగాణ బచావో.
కాంగ్రెస్ హటావో,
తెలంగాణ బచావో.
కాంగ్రెస్ హటావో,
తెలంగాణ బచావో.
రక్షకులు ఉండండి.
రాక్షసులు లేక విద్యార్థులు విజృంభిస్తే ఏ వ్యవస్థ కూడా కుప్పకూలింది, గుర్తుపెట్టుకోవాలి.
మీ పిల్లల్ని రానా స్కాలర్షిప్ రానాడు, మీరు ఆలోచించారా? ప్యార్ చేయని చెప్తాం, చూస్తున్నాం. ప్యార్ చేయని
ఎందుకు ఎక్కిస్తున్నారు?
ప్యార్ చేయని ప్యార్ చేయదు, ప్యార్ చేయదు.
100 మంది కలిపి.
100 మంది పిలిపిస్తాం. ఏయ్, నీ ప్యార్ చేయవే, నీ ప్యార్ చేయదు, నీ ప్యార్ చేయదు. Go back, go back. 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 Go back, go back.
Police go back! పోలీసులు మేలుకో! పోలీసులు మేలుకో! ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో శాంతియుతంగా ధర్నా చేసే వెసులుబాటు లేదా? ఈరోజు ఈ యొక్క పోలీసులందరూ కూడా రేవంత్ రెడ్డి కొమ్ము కాస్తారు. ఈరోజు విద్యార్థులకు ఏమని అడిగారు?
ప్రస్తుతం ఓయూ క్యాంపస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ abvp వాళ్ళు ప్రొటెస్ట్ అనేది జరగడం జరుగుతుంది. అసలు ఎందుకు వీళ్ళ డిమాండ్స్ ఎందుకు ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ప్రొటెస్ట్ కారణం ఏంటి?
ఈరోజు అసెంబ్లీ సమావేశాలు దాదాపుగా వారం రోజులుగా జరుగుతున్న ప్రతిపక్షమోలు అధికార పక్షాన్ని, అధికార పక్షమోలు ప్రతిపక్షం అని తిట్టుకుంటున్నారు. ఒకరి బండారం ఒకటి బయట పెట్టుకున్నారే తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా రంగానికి 30% నిధులు కేటాయించకపోవడం ఈరోజు ప్రతిపక్షానికైనా అధికార పక్షానికి సిగ్గుండాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క దిష్టిబొమ్మ దహనాన్ని మీరు ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో దహనం చేస్తుంటే పోలీసులు అతి ఉత్సాహం చూపించి ఈరోజు అనవసరంగా విద్యార్థి నాయకులను ఈడ్చుకెళ్లి ఈరోజు మహిళలు గర్ల్స్ అని చూడకుండా ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి వెంటనే అన్ని యూనివర్సిటీలకు, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు వీసీలను నియమించాలి. అదే విధంగా 80% పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని abvp డిమాండ్ చేస్తుంది. అదే విధంగా మొసలి కన్నీరు గార్చుకుంటూ 500 కోట్లు ఇస్తామన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు 500 కోట్లు ఏ మూలన సరిపోతుంది? ఒక్క ఆ రోజు కేసీఆర్, ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క హాస్టల్ కట్టలే యూనివర్సిటీలో. ఈ రోజు నిన్న క్యాబినెట్ సమావేశం జరుగుతాయన్న, క్యాబినెట్ సమావేశంలో కేవలం విద్యకు సంబంధించిన ఒక్క నిర్ణయం తీసుకోలేదు. ఒక్క నిర్ణయం తీసుకోకపోగా ఈరోజు యూనివర్సిటీస్ లో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిపైన నిర్ణయం లేదు. వీటన్నిటిని సమస్యలను సాధించాలని మేము ఈ రోజు సమస్యయుతంగా శాంతియుతంగా ధర్నా చేస్తుంటే పోలీసులు అత్యుత్సాహం చేపించి ఈ రోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. పోలీసుల యొక్క జులుం నశించాలి. యూనివర్సిటీల గవర్నమెంట్ వెంటనే వైస్ ఛాన్సలర్ నియమించాలని abvp డిమాండ్ చేస్తుంది.
ఓకే అన్న, ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం job calender ని అసెంబ్లీలో చట్టబద్ధం చేయబోతుంది, దానిపైన మీ స్పందన ఏంటి?
job calender ను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్వాగతిస్తుంది. job calender పెట్టాలని డిమాండ్ చేసిందే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ job calender స్వాగతిస్తుంది. ఆ job calender తో పాటు ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను ప్రకటించి ఈరోజు నిష్పక్షపాతంగా లీకులు లేకుండా అన్ని జాబ్లను భర్తీ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అన్న, చెప్పండి.
అన్న, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సెక్షన్ లో విద్యార్థులకు ఎటువంటి మేలు జరగలేదు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే 7% విద్యకి ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందంటే ఈ రోజు ఇదే విద్యార్థులు ఊరూరు తిరిగి ప్రచారాలు చేస్తే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మిద్దెక్కింది. ఈ రోజు మిద్దెక్కి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 7% ఇవ్వడము చాలా సిగ్గుచేటు. ఏదైతే 33% ఈ రోజు ఇస్తే విద్యార్థులకు యూనివర్సిటీలకు సరిపోతుంది. మనం చూసుకున్నట్లయితే ఒక ఉస్మానియా యూనివర్సిటీ నడవాలంటే ఒక సంవత్సరానికి వచ్చేసి 700 కోట్ల రూపాయలు కావాలి. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఉస్మానియా యూనివర్సిటీకి కేవలం 300 కోట్లు మాత్రమే ఇచ్చి పబ్బం కట్టుకుంటున్నారు.
ఇదే దీని మీద నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీకి మరియు అన్ని యూనివర్సిటీలకు, తెలంగాణలో ఉన్నటువంటి 15 యూనివర్సిటీలకు వీసీలను నియమిస్తాను 15 తారీఖు అని చెప్పి ఇప్పటికి 20 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి వీసీ లేడు. ఈ రోజు విద్యార్థులు మా సమస్యలు చెప్పుకోవాలంటే మాకంటూ ఒక రిప్రజెంటేటివ్ లేకుండా పోయిండు. కాబట్టి అదే వీసీలను నియమించాలని ఈ రోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆధ్వర్యంలో abvp ఈ రోజు ధర్నా కార్యక్రమం తీసుకొని అన్ని యూనివర్సిటీ విద్యార్థులను కలిసి ఈ రోజు ధర్నా చేస్తుంటే ఈ పోలీసులు సివిల్ డ్రెస్లలో ఒక రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని కొట్టించడము, అరాచకం చేయడం జరిగింది. ఈ రోజు మేము ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాము, మీరు కూడా ఈ వెంటనే వీసీలను నియమించకపోతే రానున్న రోజులలో abvp మరిన్ని ధర్నాలకు కూడా వెనుకాడదని మేము చెప్తున్నాం. job calender చట్టబద్ధం చేయబడుతుండు, వచ్చినాక అది ఎలా ఉంటుంది ఆచరణ దాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం వచ్చినప్పుడు చూసుకుంటే డిఎస్ లో పోస్టులు పెంచుతానని అన్నాడు, మెగా డిఎస్ అని దగా డిఎస్ చేసి ఈ రోజు విద్యార్థులు మోసం చేసి రోడ్డు పైన కూర్చోబెట్టి మొన్న దాకా ధర్నాలు చేస్తే ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసిండు. ఈ రోజు మనం గ్రూప్ 1 గ్రూప్ 2 లో చూసుకుంటే 1:50 తీసుకుంటాం, 1:100 అని చెప్పి అది మోసం చేసి పబ్బం కట్టుకున్నాడు. ఈ రోజు job calender అని చెప్పి పబ్బ ఈ రోజు ఏదో సెలబ్రిటీ లాగా నువ్వు పండుగలు చేసుకుని పబ్బాలు చేసుకుని పెట్టుకుంటున్నావు. రేపు 3వ తారీఖు నువ్వు బయట దేశాలు పోతున్నావు, మళ్ళీ చివరికి ఇది మర్చిపోతాము. ఎలా నమ్మాలి? ఈ రోజు రేవంత్ రెడ్డిని కూడా మాకు నమ్మడానికి అవకాశాలు లేదు.
ఉస్మానియాలో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో చాలా మంది మహిళలు కూడా పాల్గొన్నారు. అసలు ఈ ప్రధాన డిమాండ్స్ ఏంది, ఇలా కారణాలు ఏంటో ఒకసారి అడుగుకునే ప్రయత్నం చేద్దాం.
यूनिवर्सिटी osmania university में हमारे को अभी तक वीसी को अलॉट नहीं करे वो लोग। कभी रिक्वायरमेंट कब कुछ हो गया और हॉस्टल की फैसिलिटीज भी सही नहीं है, फूड सही नहीं है। और हमारे हॉस्टल में तो सेंटिनरी हॉस्टल में जो वर्क करते ना वर्कर्स बहुत कम है। हमारे को अभी रेगुलर स्टाफ भी नहीं है पढ़ाने के लिए, बहुत प्रॉब्लम हो रही स्टूडेंट्स को।
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఉస్మానియాలో అన్ని వీసీలను బర్తరఫ్ చేసేస్తాం, అలాగే అందరి జీవితాలు మార్చేస్తాం, విద్యార్థులందరి జీవితాలు మార్చేస్తాం, చాలా ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, job calender కూడా ఈ రోజు చట్టబద్ధం చేయబోతున్నాం అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మీరు ఈ రోజు abvp నిరసనలో కార్యక్రమం భాగంగా ఈ రోజు ఆయన విశ్వమ దాదా చేయడం ఎలా తీసుకొచ్చారు?
ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఇంతకు ముందుకున్న కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపినాం, ఏదైతే విద్యార్థులతోటి నిరుద్యోగులతోటి ఈ రోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఏదైతే కొత్త ప్రభుత్వం కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ ప్రభుత్వం కంటే ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఘోరంగా విచ్చలవిడిగా చేస్తున్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్టే ముఖ్యంగా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే యూనివర్సిటీ సమస్యల పైన, యూనివర్సిటీలు అంటేనే ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ రాష్ట్రానికి ఎంతో దిక్సూచిగా యూనివర్సిటీ ఉంది. అటువంటి యూనివర్సిటీలో ఈ రోజు మధ్య తరగతి నుంచి పేద మధ్య తరగతి నుంచి విద్యార్థులు వచ్చి ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటారు. అటువంటి విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యల పైన యూనివర్సిటీలో మనం చూసుకున్నట్టయితే మెయిన్ గా మనం చూసుకున్నట్టయితే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ లేడు, పర్మనెంట్ వైస్ ఛాన్సలర్ లేక రెగ్యులర్ ఐఏఎస్ వైస్ ఛాన్సలర్ పెట్టారు. ఆ రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ ఏవైతే ఉన్నారో ఐఏఎస్ మనం చూసుకున్నట్టయితే ఎంతో మంది కూడా లంచాల వైపు నడుస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈ రోజు వైస్ ఛాన్సలర్ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు కూడా ఎట్టి పరిస్థితుల్లో నెరవేరే కాబట్టి మంచి పర్మనెంట్ వీసీలను ఎవరైతే మన ప్రొఫెసర్లు, సీనియర్ ప్రొఫెసర్లు ఉన్నారో వాళ్ళకు వీసీలను నియమించాలి. నియమించేసి విద్యార్థులకు ఏమైనటువంటి సమస్యలు ఉన్నాయో అవి వెంటనే నియమించాలి. అలాగే మనం ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకున్నట్టయితే 7% నిధులను కేటాయించడం యూనివర్సిటీలకు చాలా సిగ్గు సిగ్గుగా మనం ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే యూనివర్సిటీలు నడవాలంటే చాలా ఏదైనా కానీ విద్యార్థులతో యువతతో రాష్ట్రమైనా కానీ ఏదైనా సాధనమైంది. అటువంటి యువతకి ఈ రోజు సరైనటువంటి నియామకాలు.
ఓకేనా, చెప్పండి, ఈ నిరసన కార్యక్రమానికి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి అసలు ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ఎందుకంటే అన్న, మనము ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినారు. ఈ ప్రవేశపెట్టిన బడ్జెట్ లో 7% పెట్టడం అనేది విద్యా రంగాన్ని ఈ రోజు తుంగలో తట్టినట్టు రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. 7% దేనికి సరిపోతాయి విద్యారంగానికి? osmania university చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మెయిన్ గా ఒక 10 యూనివర్సిటీలు ఉంటే 10 యూనివర్సిటీలకి ఈ రోజు వైస్ ఛాన్సలర్లను వాళ్ళ పదవీ కాలం అయిపోయిన తర్వాత ఇన్ఛార్జ్ వీసీలను పెట్టి కాలయాపన చేస్తూ పబ్బం గడుపుతున్నాడు ఈ రోజు రేవంత్ రెడ్డి. కానీ ఇప్పటికీ వీసీలను నియమించకుండా ఏదైతే విశ్వవిద్యాలయాన్ని అడుగంటున ఉంచి యూనివర్సిటీలని దారుణంగా నెట్టేస్తుండు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రాక ఏదైతే పేద బడుగు బలహీన విద్యార్థులు, గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన విద్యార్థులు ఈ రోజు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తల్లుల పుస్తల మెట్టలు అమ్మి ఈ రోజు వచ్చి వాళ్ళ బర్రెలు గొర్రెలు అమ్మి వచ్చి కూడా పైసలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మా బతుకులు బాగుపడతాయి, మా మంచి ఉపాధి ఉంటది, ఉద్యోగాలు వస్తాయని అనుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత గుర్రపు కొట్టాలలో ఉంచుతూ నాణ్యమైన భోజనం లేక అదే రుచి శుచి లేని భోజనం తింటూ అనారోగ్యాలకు పాల్పడుతున్నారు ఈ రోజు విద్యార్థులు. కానీ ఇప్పటికీ మా గోడును చెప్పుకుందామంటే ఉస్మానియా యూనివర్సిటీకి కానీ ఏదైతే జేఎన్టీ యూనివర్సిటీకి కానీ వైస్ ఛాన్సలర్ లేనిటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో 2013లో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏదైతే ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ జరిగిందో ఇప్పటి వరకు ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ లేదు. ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల పిహెచ్డి చేయాలనుకునే విద్యార్థులకి ఈ రోజు అడ్మిషన్ లేకపోవడం పరిస్థితి ఉంది. ల్యాబ్ ఎక్విప్మెంట్ సరిగ్గా లేదు. రేవంత్ రెడ్డి, నువ్వు నిరుద్యోగుల పక్షాన వచ్చినామన్నావు, నిరుద్యోగుల ఓట్లు అడుక్కున్నావు, నిరుద్యోగుల కాళ్ళు మొక్కినావు. నువ్వు వచ్చి ఈ రోజు మరి నిరుద్యోగులకి, విద్యార్థులకి, యూనివర్సిటీ విద్యార్థులకి ఏ మేరకు న్యాయం చేస్తామని ఈ రోజు విద్యార్థులు లోకం ప్రశ్నిస్తుంది. ఒకవేళ ఇదో తీరును మానుకోకుండా యూనివర్సిటీలకు బడ్జెట్ లో పెద్దపీట వేయకపోతే, బడ్జెట్ లో మార్పులు చేసి యూనివర్సిటీల అభివృద్ధి కోసం, విద్యార్థుల అభివృద్ధి కోసం కేటాయించకపోతే రానున్న రోజుల్లో నీ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేయడానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేది వెనకడుగు వేయడని ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇదే విద్యార్థి లోకం తలుచుకుంటే కేసీఆర్ ని బొందన పెట్టం, మళ్ళొకసారి నిన్ను బొందన పెట్టి నీ బొంద పైన నీ గోరి కడతామని రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అలాగే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అందరి స్టూడెంట్ జీవితాలు బాగు చేసేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఇట్లా పరిస్థితి?
ఏముంటదన్న ఇందిరమ్మ రాజ్యం అంటే 2009 నుంచి 2014 దాకా చూసినాం. ఇందిరమ్మ రాజ్యం లే కదన్నా, సుమారుగా 1200 మంది మన తెలంగాణ అన్నలని, అక్కలని, చెల్లెల్ని 1200 మంది పొట్టన పెట్టుకుంది. ఇదేగా ఇందిరమ్మ రాజ్యం చీకటి రోజులకు తీసుకుపోయింది. అదే ఇందిరమ్మ రాజ్యం తరహా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ ఏర్పరుస్తున్నాడు. ఏముంటదన్న ఇందిరమ్మ రాజ్యంలో? జైళ్ళకు తీసుకుపోయారు, మా అన్నలు ఊచలు లెక్క పెట్టారు. మేము కొట్లాడితే ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది. కానీ రాష్ట్రం ఏర్పడకుండా తెలంగాణ ప్రాంతం వాళ్ళని తుంగలో తొక్కి తెలంగాణ ఆంధ్ర వాళ్ళకు మోచేతు నీళ్లు తాగి ఆంధ్ర వాళ్ళతో పబ్బం గడికింది ఈ రోజు ఇందిరమ్మ. ఏముంటదమ్మా ఇందిరమ్మ రాజ్యం? ఇదే పోలీసులను పెట్టి విద్యార్థులను కొట్టించడమా? ఇదే ఏముంటది ఇందిరమ్మ రాజ్యంలో? జైళ్ళకు దోలడమా? జైళ్ళలో నింపడమా? ఏముంటదమ్మా ఇందిరమ్మ రాజ్యంలో? ఇందిరమ్మ రాజ్యం అంటే కరువు కాటంకాలు తప్ప విద్యార్థి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉండవు, యూనివర్సిటీలో సరైన విద్య ఉండదు కానీ తప్ప ఏముంటది ఇందిరమ్మ రాజ్యంలో? ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ప్రజలంతా ఏదో జరుగుతారని కలంగంటారు కానీ కరువు కాటకాలతోటి తెలంగాణ రాష్ట్రం అనేది కాబోతుంది అనేది తెలుపుతున్నాం.
ఓకే అన్న, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అసెంబ్లీలో job calender చట్టబద్ధం చేయబోతున్నామని చెప్తున్నారు. దాన్ని చూసి ఈ కాంగ్రెస్ నాయకులంతా, విద్యార్థి నాయకులంతా సంబరాలు చేసుకుంటారు, ముందస్తు సంబరాలు చేస్తున్నారు. దానిపైన మీరు ఏం మాట్లాడారు?
వాళ్ళంతా సంబరాలు చేసుకోవడానికి, బర్త్డేలు చేసుకోవడానికి, పాలాభిషేకాలు చేయడానికి కనిపిస్తుందని ఈ రోజు యూనివర్సిటీ కాంగ్రెస్ నాయకులకి గుర్రం కొట్టాలలో విద్యార్థులు ఉంటే కనిపిస్తలేదా? స్కాలర్షిప్ రాకుండా విద్యార్థులు విలవిల్లాడుతుంటే గుర్తు రాలేదా? ఫీజులు లేక విద్యార్థులు అలమటిస్తుంటే గుర్తు రాలేదా? పురుగుల అన్నం వచ్చింది, లైబ్రరీలో నీళ్లు మంచిగా రాలేదు, మీకు గుర్తు రాలేదా? ల్యాబ్లలో ఎక్విప్మెంట్లు మంచిగా లేవు, మీకు గుర్తు రాలేదా? స్కాలర్షిప్లు రావట్లేదు, మెస్ బిల్లులు రావట్లేదు, ఇంటి దగ్గర నుంచి పుస్తకాలు అమ్ముకొని వస్తున్నాం, మీకు అవి గుర్తు రాలేదా? ఈ రోజు వాటన్నిటిని సమర్థిస్తూ మీరు పాలాభిషేకాలు చేసుకోవడానికి ఏం ముఖం పెట్టుకొని మీరు పాలాభిషేకం చేసుకుంటారు? మిమ్మల్ని కూడా మీ పరిస్థితి మొత్తం యూనివర్సిటీ విద్యార్థులు చూస్తున్నారు. మీరు చేసే ప్రవర్తన, మీరిచ్చే మద్దతును చూసి మిమ్మల్ని చెప్పులతో కొడతారు. వాడు ఒకడు చనగని దయాకర్ ఉన్నాడు, వాడు మొన్న విద్యార్థులని రాజకీయ పార్టీలతో పూసిండు. మిమ్మల్ని అందరూ యూనివర్సిటీలో తిరగకుండా ఇదే విద్యార్థులు, సామాన్య విద్యార్థులు మిమ్మల్ని ఎదుర్కొంటారు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. మీరందరికీ విద్యార్థులను వాడుకుంటే మీకు రాజకీయ ఉద్యోగాలు వచ్చినాయి. మాకు ఉద్యోగాలు వద్దా? మాకు వీసీలు వద్దా? మాకు ఫీజు రింబర్స్మెంట్ వద్దా? మాకు టీచింగ్ నాచింగ్ పోస్టులు వద్దా? మాకు నాణ్యమైన విద్య వద్దా? మాకు హాస్టల్ వద్దా? మాకు ఏ విధమైన సౌకర్యాలు సవలతులు మీకు తెలిసినా కానీ సిగ్గు లేకుండా పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. సిగ్గుండాలి. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి, మనం చేసేది న్యాయమా కాదా అని కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా మానుకోవాలి.
ఓకే, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 33,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు కదా, దానిపైన మీరు ఏం మాట్లాడారు?
ఎందుకంటే అన్న, కాంగ్రెస్ పాలనలో ఏదైతే మనం టిఆర్ఎస్ పాలనలో వాడు ఇచ్చిన ఉద్యోగాలని మందికి పుట్టిన బిడ్డని తీసుకొచ్చి నాకు పుట్టిన బిడ్డని ఈ రోజు ఏదైతే ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాలు ఇచ్చిండు, ఉద్యోగ వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినావు. మరి నువ్వే వచ్చిన తర్వాత టీజీటీ పీజీటీ వాళ్ళకి ఇచ్చినావు కదా, నువ్వు వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ వేసినావు కదా, ఆ ఎగ్జాములు రాసిన తర్వాత ఎంత మందికి నువ్వు ఇస్తున్నావు? మొన్న డిఎస్సి పోస్ట్ పోన్ చేయమని, డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులకి స్కూళ్ళల్లో లేట్ అవుతున్నారు కదా, మరి విద్యార్థులకి ఈ రోజు డిఎస్సి ఎగ్జామ్ అయిపోయింది కదా, ఏ మేరకు నువ్వు తొందరగా రిజల్ట్ ఇచ్చి చేస్తావు, మేము అందరం చూస్తాం కదా. 33 ఉద్యోగాలు అనేది ఒక బూటకం, ఒక నాటకం, ప్రజలని మభ్యపెట్టే చర్య మాత్రమే. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7-8 నెలలు అవుతున్నా ఇప్పటికీ ఒక్క ఉద్యోగం ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటు.